రామ రామ రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
అన్నీ ఆయన చూసుకుంటాడు, కట్ చేసుకుంటాడు, గివి చేసుకుంటాడు.
రాడ రామ రామ
మనం కొంచెం
ఫోటో తీస్తా ఫోటో తీయాలి ఫస్ట్ ఫోటో తీస్తే అయిపోతుంది.
రాజమ్మ రాడావే
ఆయన
ఎండుకొండల బౌడియ కొండ రామ రామ.
కంప్యూటర్ అయిన తర్వాత తీసుకొని ఆయన యాడ్ చేసుకుంటాడు. ఇది మామూలు వీడియోనే.
అయ్యో ఎలవాడే శంకరుడు రామ రామ.
ఎలవాడ శంకరుడు రామ రామ.
ఏలవాడు ఓ శంకరుడు రామ రామ.
ఎలవాడో శంకరుడు రామ రామ.
ఎందుకొండ బౌడుకొండ ఎలవాడు లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడే.
మీ దాంట్లో చీర వేరేస్తుంది
దండివాడు రా శంకరుడు రామ
స్నాప్ ఉన్నది.
వేరే
రామ.
దండవాడురా శంకరుడు రామ రామ.
అయ్యో శంకరుడు నా భార్య ఉన్నదా రామ రామ.
శంకరుడు భార్య ఉన్నదో రామ రామ.
చలో అమ్మవారు నా పార్వతి రామ రామ.
అమ్మవారు రా పార్వతి రామ
ఒక్క 30 నిమిషాలు తిద్దాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆదిపరాశక్తి
వంట ముందు మళ్ళీ కూర్చో.
అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో.
జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఆదిశక్తి అమ్మవారు రామ రామ.
రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. చలో అమ్మోరు పార్వతి రామ రామ.
అమ్మోరు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వరి భక్తులు యావది ప్రపంచము లోపల అనేకులు. అందులోపల ఇక్కడికి రో దగ్గరాటరా, అయ్యో ఇక్కడికి రో దగ్గరాటరా.
అయ్యో రామ అయ్యో రామ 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 రామ
భూలోక నగరంలోనా ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా?
రామ రామ రామ
బారాపన్నట్టు ఏమట ఓరి 33 దేశం ఉన్నదా? నా మూలగట్టు రాజ్యం ఉన్నదా?
రామ రామ
దండిదమ్మ పట్టం ఉన్నదా?
రామ రామ
ఏరుగల్ల పట్టం ఉన్నదా? కీర్తన దేశం ఉందిరా? ఊరికొక ఉత్తరాన, వారికొక దక్షిణాన, బాదుకోపన మాటరా నందాదియాల వెలుగు అది అందమైన పట్టం ఉన్నదా? అది ఉత్తరపురి పట్టం ఉన్నదా? ఈ పట్టం వేలేవాడు నా రాజులు ఎవరున్నారయ్యా? దొరాలు ఎవరున్నారయ్యా? దండివాడు రాజు ఉన్నాడా? పరమరాజు ఉన్నాడురా? అతనొక్క భార్య ఉన్నదా? అమ్మవారు సత్యవతి అల్ల కేడి మీద అంటామందా, తాడు మీద బలరామందా? ఒక సన్న గుట్టాల మీద నా చిన్న ఎవరు వందలున్నాయా? ఇక పెద్ద గుట్టాల మీద నా పెయ్యనవరు వందలున్నాయా? ఇక వందల వచ్చేరాని నా ఆవుల వందలున్నాయా? ఇక గోవుల వందలున్నాయా? చాలా బతుకు బంగారం బాగానే ఉన్నది, బతుకు బంగారం బాగానే ఉన్నది.
బంగారం బాగానే ఉన్నది.
రాజు
రాజకుమారాజు ఏలకుమారాజా,
రాజుకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజా.
నాయన భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణం అనంగా ఉక్కొల్లాపురి పట్టణము. ఊరు పేరు ఉక్కొల్ల కోట, అతని పేరు ధనియాల కోటను ఏలుతున్నాడు దానాల ధర్మరాజు. ధర్మరాజు భార్య సత్యావతి మల్ల గడి మీద ఎట్టవంతావా దేవుడా, నా బాడి మీద బలవంతావా దేవుడా,
వాళ్ళ వేడి మీద ఎట్లమందా ఓ దేవుడా, వాడి మీద మరణమందా ఓ దేవుడా,
వారి చిన్న గుడ్డాల మీద దేవుడా, నా చిన్న వందలుంటాయవారా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, చిన్న ఎవర మందలుండే వాడా,
పెద్ద గుడ్డాల మీద దేవుడా, నా పేరు వందలుంటే నారాయణ,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, పేదల మందలుండే నారాయణ,
ఏమన్నా సవలక్షలాది ఓ దేవుడా,
అన్న లక్షలాది ఓ దేవుడా,
నా వందలుంటాయవారా,
ఆవుల మందలుండే వాడా,
వాళ్ళ గోవుల వందలుంటే ఓ దేవుడా.
గోవుల మందలుండే ఓ దేవుడా.
దేవస్థాన్ భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణమనంగా ఉక్కొల్లాపురి పట్టణము. ఉక్కొల్లాపురి పట్టణాన్ని రాజ్య పరిపాలన చేస్తున్నాడు ధర్మరాజు. రాజు భార్య ఎన్నో ఆగో అమ్మవారు సత్యావతి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు సిరగుట్టల మీద సిరనావల మందలు, పెదగుట్టల మీద పేనావల మందలు, కోరుగోడల్ల కోడలాది మందలు, లాతమోడు తొట్ల లాగిల మందలు ఇష్ట భాగ్యం నాస్త సంపదున్నదాట. ఏనుగుల మీద అంటే గుర్రాల మీద బంగారము దండు దశంగము సేనా సిబ్బంది అన్ని రకాల బాగానే ఉన్నది. ఈ అండి కొటీర్ల నిండా అండి బంగారు కొటీర్ల నిండా బంగారు, తక్కల్ల కొద్ది బంగారు, మనువుల కొద్ది వెండి, కోట్ల కొద్ది రూపాయలు ఉన్నాయట. తగరం ఇద్దరి తామ్ర గృహములు దశ దిశ దశ కోటలు ఉన్నాయి ధర్మరాజుకు. అడిగిన వారికి దానం అంటున్నాడు, అడిగిన వారికి దానం అంటున్నాడు. వాళ్ళు చూసి వస్త్రాలు పెడుతున్నాడు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు, పాలు దాగ పసిపిల్లలుంటే పాడి బర్రెల దానం చేస్తున్నాడు. దాన ధర్మం లోపల దండి పేరు ఎల్లుతున్నాడు దానాల ధర్మరాజు. నడుమూరు లోపల రాజుల కచ్చేరి కాడ ధర్మరాజు దాన ధర్మాలు చేస్తుంటే ఏడేడు మేడల్ల కలియాడు మిద్దెల్ల అమ్మవారు సత్యావతి కూడా దండ చేతికి దాన కంకణము కట్టుకొని దాన ధర్మాలు బహుగొప్పగా చేస్తున్నది. ఆ భార్య భర్తలు దాన ధర్మం లోపల దండ పేరు ఎల్లుతున్నారు గాని, ఆ భార్య భర్తలు దాన ధర్మం లోపల గొప్ప కీర్తి కాంచుతున్నారు గాని, ఆగో అమ్మలారా అక్కలారా ఆలకించాడు దాతలారా అమ్మవారు సత్యావతి దేవికి ఆగో గర్భ సంతానం లేదాటనయ్యా ఓ పెద్దలారా.
అమ్మవారి కడుపు లోపల సంతానం లేకపోతే భర్త పాదాలు పట్టుకొని భర్తతోని సెలవులు తీసుకొని ఎక్కరాని కొండలెక్కింది, దిగరాని కొండలు దిగింది, నల్లంగున్న గుళ్ళను నరడాను మొక్కింది, తెల్లంగున్న గుళ్ళను దేవుడాను మొక్కి పచ్చని వృక్షాలు బట్టి పందిరేసి నోవంగా ఢిల్లీ రాక నోమి ఢిల్లీ లాంటి ఆ స్తంభం ఎత్తుతే, కాశీ రాక నోమి కాశీల కైముద్ద కలిపితే, పేరాక నోమి పేకాళ్ళు గడగంగా ఎక్కరాని కొండలెక్కి మొక్కరాని గుళ్ళల్లో దేవుడాను మొక్కి భగవంతుని ఒప్పించి మెప్పించి అద్వాన మడివి లోపల పాడబడ్డ గుళ్ళల్లో పూజలు కడతంటే తన పూజలకు మెచ్చి సాక్షాత్తు పరమేశ్వరుడే గుళ్ళకాడ ప్రత్యక్షమాయి, నా బిడ్డ నీ పూజ నేను మెచ్చినా, నీ సేవ నేను నచ్చినా, నీ బేటికి నేను వచ్చినా, నీకేం కావన్నా కోరుకోమని భగవంతుడు అడిగితే, నాది ఉక్కొల్లాపురి పట్టం, నా భర్త ధర్మరాజు, నా పేరు సత్యావతి, మాకు కోట్ల శ్రీమంతం ఉన్నది, మా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరు తండ్రి, నేను కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలే, నాకు కొడుకుల బిడ్డల బలమాడి కట్టు అన్నది ఆ సత్యవతి. సత్యవతి మాటలు విన్న భగవంతుడు ఏమన్నాడు? నా బిడ్డ నీ కడుపు లోపల బిడ్డల సంతానం అనేది లేదు, నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుడతాడు బిడ్డో బిడ్డో, లోక కళ్యాణం కొరకు నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుడతాడా అని ఒక్క కొడుకును అడుగంటిండు ఆ జంగమయ్యో. పరమాడి కట్టిన పరమాత్ముడు గడుదూడు బిడ్డ సెట్టంగుతున్నదాని మత మతాన మాయమై మత భరించి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయే. కొడుకును అడుగట్టుకున్నది ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని భవనాల వేటకొచ్చింది. పాపమున్నా దాగది, బలమున్నా దాగది, కక్కొచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, సూదిని ముళ్ళగడి తాగబోదు, పందికొక్కురు పాత్ర పెడితే ఆగబోదు, కాలు మీద కాలు పడ్డ ఆగది, సాలు మీద సాలు పడ్డ ఆగది, పాపం ఎక్కువైతే ప్రపంచం ఆగదు అంటారు. ఒక్క గడియల్ల వస్తు నీళ్ళు గనమాయ, రెండో గడియల్ల రేణు మల్లు గోరి, మూడో గడియల్ల ముద్దాయ వెండవు, నాలుగో గడియల్ల నవసంద్రవాసి, ఐదో గడియల్ల ఇస్సులు వాసి, ఆరో గడియల్ల అర్థ విండమా, ఏడో గడియల్ల ఎండి ఎరగలేక, ఎనిమిదో గడియల్ల ఎలక పళ్ళు వారి, తొమ్మిదో గడియల్ల తొమ్మనడవ రాక మినమిన కాళ్ళు వాసే మికటమాయ గర్భము. ఐదో గుంటల నల్ల ఊసలు పడుతున్నాయి, కూసుండ కూసుండత్తలేదు, గున్న మామిడి సందములు ఎత్త నిలబడత్తలేదు, లేత మామిడి సందము బట్టంత పశుపాయ బాలంత రూపాయ చేతులు సన్నమాయ శవకట్లు వదలాయే మందమాయ నమ్మ మనసు మట్టి బెల్లల పైన గోరు కులుకు చెమ్మును గుళ్ళు గొప్పగా అనిపించు. భర్త కట్టిన మాంగళ్యం భార్యను దాగంగా కొండలో నొప్పులచ్చి తెప్పలో తేలిపోవంగా కడుపు లోపల కన్న కొడుకు చలో అరనమదేవో ఏలుకుమారాజా, అరనమదేవో ఏలుకుమారాజా, తలకడలో ఉన్న నా కొడుకు ఏనంగానే ఉట్టంలోనే అరకలగుంట నేనే ఉడితే భూతల్లుగా గండమందులు అవిసేయగుంట నేనే ఉడితే కన్నా తల్లి గండమందులు ఎన్నుగుంట నేనే ఉడితే పిండవాల పిండమందులు ముక్కుగుంట నేనే ఉడితే గండవాల పిండమందులు కడుపులో ఉన్న బాంధుడు చిటికిన వేలు గోలు పెంచి తల్లి పట్ట పలగాదిరి మంత్ర బాలుడు బయట పడ్డాడు.
మంత్ర బాలుడు బయటపడ్డాడు,
మంత్ర బాలుడు బయట పడ్డాడు.
మంత్ర బాలుడు బయటపడ్డాడు.
బాలుడు పుట్టిన గడియలో బాగా మోగనగంట మోగనబట్ట మోగనగంట మోగనబట్టే మిన్ను కావు కావురు కప్పే మెరుగుల వర్షం వర్షం కురిసే పట్టాపగలు చుక్కల వాన జల్లు జల్లు నారాయణ పట్టాను.
బాలుడు పుట్టిన గడియల బాల. చాల్బాయి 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 చాల్బాయి. జల్లు జల్లు నారాయణ పట్టేనా, జల్లు జల్లు నారాయణ పట్టేనా.
జల్లు జల్లు నారాయణ పట్టేనా. నా సత్యావతి కడుపు లోపల కొడుకు పుట్టెనయ్యో.
రామ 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 రామ
బాలుడు పుట్టంగా రామ రామ, బాలుడు పుట్టంగా రామ రామ.
బాలుడు పుట్టంగా రామ రామ, బాలుడు పుట్టంగా రామ రామ.
నా పుయ్యని మావిడే ఏ పూతలే పట్టను, ఏ కాయని మావిడే నా కాతలే పట్టనా.
నీ మామిడే పూతలే పట్టనా, కాయని మామిడే కాదులే పట్టనా.
మిన్ను కావులు కప్పి మెరుగుల్ల వర్షాలు కురుస్తున్నాయా.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
రాజోతి మండలమే రామ రామ.
రాజోతి మండలమే రామ రామ.
సత్యావతి కడుపు లోపల చక్కడనాల కొడుకు పుట్టిండు తల్లులారా.
ఏ కొట్టు చప్పట్లు.
ఎమ్మడే ఉన్నారు ఏడుగురు దాసల్లో పుట్టిన పిల్లగాన్ని చేతుల్లో పట్టుకొని తల్లిమైల వాపి పిల్లమైల వాపి పులువాయిల కొమ్మలతోటి ముట్టు మైలలు వాపి ఆగో పిల్లగాన్ని తీసుకొని వచ్చి కన్న తల్లి చేతుల్లో పెట్టంగానే ఎడమ సంఖకెత్తుకొని ఎడమ సనబాయం ఇచ్చుకుంటా, కుడి సంఖకెత్తుకొని కుడి సనబాయం ఇచ్చుకుంటా ఆగో కన్న కొడుకును ఎంతంగా పెంచంగా 7 ముళ్ళ 21 దినము నాడు దానాల ధర్మరాజు నా కొడుకు పేరు పెట్టి అన్నాను. ఇప్పలపురి గ్రామంలోకెళ్ళి ఇద్దరు బ్రాహ్మణుల తోలుకొని వచ్చి ఆ బ్రాహ్మణులకు కుర్చీలు వేసి బ్రాహ్మణులను కూర్చుండబెట్టి కన్న కొడుకును తీసుకొని వచ్చి నా కొడుకు పేరు పెట్టుకుని బ్రాహ్మణుల చేతుల్లో పెట్టంగానే పాలనేత్రతోటి పంచంగాల కట్ట కడిగి తిత్రు నక్షత్రాలు చూసి జన్మనామం పెడతామని చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది. ఏక చక్రమ భోగితో చక్ర పండిత మూడ చక్రియ లోక సంచారి నాలుగు చక్రియలో పండిత పాంచక్రియ పరమ పండిత. నీ కన్న కొడుకు అన్ని ఐసు రేఖలు మంచిగానే ఉన్నాయి, అన్ని కళాగ్రామలాలు మంచిగానే ఉన్నాయి. లోక కళ్యాణం కొరకు పుట్టినవు కొడుకో కొడుకో. ఆగు రక్త కుమార స్వామిని పేరు పెట్టిండ్రు ఆ తల్లులారా.
రాజా రక్త కుమార స్వామి.
కన్న కొడుకు పేరు రాజ రక్త కుమార స్వామిని పేరు పెట్టిండ్రు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానము, గోవుదానం, అశ్వదానం, సువర్ణ దానం చేసిండ్రు. కొడుకు పురుడు నాడు కొండంత పండగ చేస్తే పట్నం మీది ప్రజలు గిట్టనే కమ్మాన కాపులు కమ్మెల దొరడు కంకడ కంకడ మిరియాల బుక్కిన కథ వీర దుర్గలు గొల్లలు వ్యాపారులందరూ వచ్చి రాజుగారి ఇంటికాడ భోజనం చేసిపోతున్నారు. ఓ తల్లులారా, కొడుకు పురుడైన తెల్లవారి అమ్మవారు సత్యావతి పట్టు సీరలు తిప్పి పొత్తుల్లో వరసి పొత్తులల్లుకొని రతనాలు మోసి ఆగ కన్న కొడుకు పేరు మీద లలించి లలి పాటలు పాడుతున్నాని. కొడుకా రక్త కుమారా, చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
కొండకి రావమ్మ
అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోరా కొడకా. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోరా కొడకా. నిండు పున్నమి నాడు పండు టెన్నేలగాసే టెన్నేల వెలుగులోన ఆడుకోరా కుట్టి. సిరలు కింద సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
తిరగలి గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
బుడిబుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపటి పలుకుల ముద్దు మాటలే మాదన ధాన్యాలు.
తిరగలి గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
అయ్యో ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఏసీలోను కొడక నువ్వు వయసు గడ్డవో, ఎండా కష్ట కొడక నువ్వు కరిగిపోతావో.
ఏసీలోన కొడక నువ్వెట్టు గడ్డవో, ఎండ కట్ట కొడక నువ్వు కరిగిపోతావో.
గాలి కష్ట కొడక నువ్వు హల్లి పోతావో.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవో, గాలి కన్న కొడక మళ్ళీ పోటవో.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
లా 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 లా.
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
ఆగో కన్న కొడుకు పేరు మీద లలిత్తిరవి పాటలు పాడుకుంటా ఆటపాటల మీద ఐదేళ్ల పిల్లగాన్ని చేసింది ఆ సత్యవతి. ఐదేళ్ల కన్న కొడుకును కళ్ళతో చూసి అమ్మవారు సత్యవతి ఏమనుకున్నది, నా కొడుకు రాజుల కులముల పుట్టిండి కాబట్టి రాజ బుద్ధులే రావాలి కాని రెండ బుద్ధులు రావద్దు. ఏడేడు విద్యలు ఎల్ల నేర్వాలి, 12 విద్యలు బాల నేర్వాలి, 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణములు భారతము భాగవతము రామాయణము నేర్వాలి. ఆగో అవ్వలారా అక్కలారా ఆలకించాడు దాతలారా, ఇప్పటికైనా అప్పటికైనా చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు విద్య పశువులు అంటారు. దొంగలకు దొరకనిది విద్య, దానము చేస్తే తరగనటువంటిది విద్య, సత్యరాక మన తనువులు అంటుకొని ఉండేది విద్య. ఐదల్ల నా కొడుకు ఏ వాడ కట్టుకు ఆడుకుంటున్నాడో నా కొడుకు జాడల్లో పోయి కొడుకును తోలుకొని పోయి తరమ స్కూలు వల్లల్ల గురువు చేతుల్లో పెట్టి వస్తారా అని ఆగ కన్న కొడుకు జాడల్లో ఎత్తవుతున్నది సత్యవాది.
ఎట్లా అవుతున్నది? బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయరాజ బౌడల్లా,
ఉంగరాలు వాడేడు బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా.
బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయరాజ బౌడల్లా,
ఉంగరాలు వాడేడు బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా.
ఏడాలంకే లెడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు,
ఏడాలంగీలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంకే లెడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు,
ఏడాలంగీలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు. జగోనే రాలేడు చింతల్లా చింతల్లా నాయరాజ చింతల్లా. జగోనే రాలేడు చింతల్లా చింతల్లా నాయరాజ చింతల్లా.
ఏడాలంకే లెడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు,
ఏడాలంగీలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో,
చెండీలు వారేడు చెట్లల్ల చెట్లల్ల సుబేదారి చెట్లల్ల.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో,
చెండీలు వారేడు చెట్లల్ల చెట్లల్ల సుబేదారి చెట్లల్ల.
ఏడాలంకే లెడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు,
ఏడాలంగీలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
అత్తన్నాలాడేటి రత్తల్లా రత్తల్లా నాయరాజ రత్తల్లా,
అత్తన్నారేడు రచ్చల్ల రచ్చల్ల నాయరాజ రచ్చల్ల.
అత్తన్నా.
ఆడేటి రచ్చల్లా
రచ్చల్లా నాయి రాజ రచ్చల్లా.
ఏడాలంగి నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు
నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
చండీలు ఆడేటి చెట్టల్లా చెట్టల్లో సువేదారి చెట్టల్లా
చెట్టల్ల సుబేదారి చెట్టల్ల.
చండీలు ఆడేటి చెట్టల్లా చెట్టల్లో సువేదారి చెట్టల్లా
వారవై
చెట్టల్ల చెట్టల్ల సుబేదారి చెట్టల్ల.
ఆడు చిన్న ఆడు పెద్ద
నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
బొంగురాలు ఆడేటి బొంగురా
బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా,
బౌడాలు వాడేటి బౌడల్ల బౌడల్లో నాయి బౌడల్ల.
ఏడాలంగి నా కొడుకు
నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగి నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
కొడుకుల వేడికి రావు కన్న తల్లి వచ్చనా
కొడుకుల బేటీకి రాగల్ల తల్లి వచ్చనా.
కన్నా కొడుకును రావు కళ్ళతోను చూసనా
కన్నా కొడుకు నా కళ్ళ దోన చూసనా.
కుమారా
అమ్మా
నా కొడక రక్త కుమార స్వామి
నా కొడుకు రార కన్న కొడుక కుమారా.
అయ్యో నీకన్నా ఎక్కువరా నా కొడుక,
అయ్యో నీకన్నా ఎక్కువ నా కొడుక.
అయ్యో కొడుక నాకు ఎవరుండే నా కొడుక,
కొడుకు నాకే వరుండే నా కొడుక.
అయ్యో నాకన్నా ఎక్కువరా నా కొడుక,
అయ్యో నాకన్నా ఎక్కువ నా కొడుక.
అయ్యో కొడుక నీకు ఎవరుండే నా కొడుక,
నా కొడుకు నీకు ఎవరుండే నా కొడుక.
కొడక రక్త కుమార స్వామి.
మమ్మీ నువ్వు ఎటచ్చినావు?
ఓ ఇక్కడ ఏం చేస్తానవరా ఒక్కనివే?
ఏ ఒక్కరిని ఇగో మా బ్యాచ్.
మీరు అందరు కలిసి ఈ ఊళ్ళో ఏ ఆట ఆడతారా?
ఇక అందరు ఏ ఆట ఆడుకుంటా మేము కూడా గదే ఆట ఆడతాం. కానీ మమ్మీ నువ్వెందుకు వచ్చినావు ఇటు?
ఓ బడికి బడి పోదు పారా, 5 ఏళ్ళ కొడుకు అయినవు.
ఈ సండే ఎవరన్నా స్కూల్కి పోతారానే
సండే కాదు ఇలా మండే.
ఎవరన్నారు? ఇప్పిస్తుంది ఇలా ఏమారం ఆగో.
ఏ కాదు కొడుక, సండే అయిపోయింది, ఇలా మండే బడి పోదు పారా.
సరే మమ్మీ బడికి పోదామంటావా? బడికి పోతే ఏమత్తది?
నీకు చదువు వస్తుందిరా, నువ్వు పెద్ద పెరుగుతోని బుద్ధి పెరుగుతుంది, నీకు పెళ్లి చేస్తారా?
వచ్చినాక పెరిగినాక ఇక మా క్లాస్మేట్లు ఇద్దరికి ఇంకా కానే కాలే.
వాళ్ళకి అయింది ఇద్దరు పుట్టిరు, వాళ్ళకి ఒక్కరు కాదు ఇద్దరిద్దరు పుట్టలు ఇద్దరికి అయిందిరా.
అయిందా మీకు లగ్గం? సిగ్గుపడతారు కాదు మమ్మీ.
ఏ సిగ్గెందుకురా?
సరే తీ మమ్మీ పోదాం పావే పా.
అమ్మవారు ఆ తల్లి సత్యవతి కొడుకుని ఎత్తుకొని పాఠశాల వేడికి ఎట్ట బయలుదేరిపోతున్నది. ఓ రామ రామ.
దవసరతల పెట్టకు.
రామా.
ఎట్లా పోతున్నది రారణ చిన్ని తనయ్య నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా.
ఏయ్. చిన్నిదనయ్యా, నా కన్న కొడుకా, నా సంగ ఏవేమిరా?
రారణ చిన్ని తనయ్య నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా.
రారా చిన్నిదనయ్యా, నా కన్న కొడుకా, నా సంగ ఏవేమిరా?
గోపాలుడు బాలుడనారే మయమ్మ లాల గోవుల గాయవనారు.
గోపాలుడు బాలుడనరే, ఓయమ్మలారా గోవుల గాయవనారో.
చలో గోపాలుడు బాలుడారే మయమ్మలాల గోవుల గాయవనారు.
గోపాలుడు బాలుడనారే ఓయమ్మలారా గోవుల గాయవనారో.
వంశవంతుడు బాలుడనారే మయమ్మలాల అవుల గాయవనారు.
వంశవంతుడు బాలుడనారే ఓయమ్మలారా ఆవుల గాయవనారో.
వంశవంతుడు బాలుడనారే మయమ్మలాల అవుల గాయవనారు.
వంశవంతుడు బాలుడనారే ఓయమ్మలారా ఆవుల గాయవనారో.
రారా నా చిన్ని తనయ్యా, నా కన్న కొడుకా నా సంగ ఏరవేమిరా.
రాధానా తిన్ని తనయ్యా నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా.
చదివే వల్లకు కన్న తల్లి వచ్చనా,
చదివే వల్లకు కన్న తల్లి వచ్చనా.
చదువుని కన్నులా కన్నులు చూసేనా,
చదువుని కన్నులా కన్నుల చూసేనా.
పదల బాబాది బాబాది పట్టేనా.
బాధల బాబాది బాపది పట్టేనా.
హైదల హారాది ఆరతి పట్టేనా.
హైదల హారతి హారతి పట్టేనా.
అయ్యరావు గురువు గారు గురువు గారు,
అయ్యరావు గురువుగారు గురువుగారు,
సారు మొత్తం అంతే ఉన్నాడు.
అయ్యో నీకన్నా ఎక్కువ అను గురువు గారు,
అయ్యో నాకన్నా ఎక్కువను గురువుగారు,
ఓ తీట పోనున్నట్టు.
అయ్యో నాకెవరున్నారయ్యా గురువు గారు,
అయ్యో నాకెవ్వరున్నారయ్యా గురువుగారు,
అయ్యో నాకన్నా ఎక్కువ అను గురువు గారు,
అయ్యో నాకన్నా ఎక్కువనే గురువుగారు,
అయ్యో నీకెవరున్నారయ్యా గురువు గారు.
అయ్యో నీకెవ్వరున్నారయ్యా గురువుగారు.
అయ్యా ఓ
మమ్మీ సార్ ఈయన నేనానే
ఎవరమ్మా?
ఈయనే సార్రా,
పురాగా 3 ఫీట్లే ఉన్నాడు.
నీకెంతుంటే రా చదువు చెప్తా అయిపోయి మంచిగా చెప్తాడు మంచిగానే.
చెప్తానంట వానే. సరే పట్టు సార్.
ఇగో నమస్కారం పెట్టు సారుకు.
నమస్తే సార్.
కాలెందుకు లేస్తాందిరా?
ఇంటికాడికి వెళ్ళి రాగానే ఎట్లా పెట్టాలో కొడుకు అని చెప్పి తీసుకురావాలి.
ఇగో ఇట్లా పెట్టాలి నమస్కారం అనేది. ఇగో ఇట్లా ఈ బల్లే చదువుకునే నువ్వా నేను రా అసలు.
ఇక నువ్వు పెట్టినావు కదా ఎవరైతే ఏంటి, మరి చదువుకునేది నేనేనా సార్? నిన్నే ఎందుకు చూస్తా అంటే
నాకు కూడా చిన్నప్పుడు ఈ బల్లె ఈసారి చదువు చెప్పిండి ఇక్కడ.
పోయిన అప్పటి నుంచి వెళ్ళి హెడ్ మాస్టరేనా? సరే తీ మమ్మీ.
నేను ఇంటికి పోతన్నా
ఆయన అప్పటి నుంచి ఇట్లే ఉన్నాడా?
గంతే ఉంటాడురా,
నువ్వు చిన్నప్పటి నుంచి చదువుకోని పెద్దగైనా పెళ్ళయింది, నేను పుట్టినా నీకు ఇంత పెద్ద ఉన్నాయినా సార్ ఇట్లనే కర్రీగా ఉన్నాయింది ఏంటికలు
కలరేస్తాడు, కలరేసి కాపాడుతాడు వీటిని.
కలరెత్తాన బిడ్డ.
కలరేసి కవర్ చేస్తాడా మమ్మీ?
ఆ, ఓ ఆ,
ఇక నువ్వు ఇంటికి పోయి మధ్యాహ్నం లంచ్ బాక్స్లో 2 గుడ్లు ఉడకబెట్టుకొని పట్టుకురా పో.
సరే పట్టుకత్త కొడుకు బాయ్.
పో మమ్మీ పో.
కన్న కొడుకును తోలుకొని వచ్చి ధర్మ స్కూలు బల్లల్ల గురువు చేతుల్లో పెట్టి ఏడేడు మేడల్లకెళ్ళిపోయే సత్యావతి. రాజుల కులముల పుట్టిండు కాబట్టి రాజబుద్ధులే వస్తాయి కాని రండ బుద్ధులు రావు. సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నాడు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నాడు, పంతులు చెప్పిన మాట పాటించి వినుకుంటా చదివియ పాఠశాల లోపల రాజా రక్త కుమారస్వామి సారు ఒకటి ఈ ఒక్క ఆడియ పూతే, సారు ఒకటి ఈ ఒక్క ఆడియ పూతే, దండివాడు బాలుడురా రెండంట ఉన్నాడురా, సారు రెండు చెప్పుతే ఆ యొక్క బాలుడురా నాలుగంట ఉన్నాడురా, చదువు నాలుగు చెప్తే రక్త కుమార స్వామి ఎనిమిదంట ఉన్నాడురా, ఏడేడు విద్యలురా ఎల్ల నేర్తున్నాడురా, 12 విద్యలురా పాలనేస్తున్నాడురా, 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, భారతం భాగవతము.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ,
బాలుడు కూడా రోజు చదవబట్టేనా, బాలుడు కూడా రోజు చదవబట్టేనా. దినాక దినము రోజాక రోజు తల్లి దగ్గర అన్నం తింటున్నాడు. వచ్చే తరమై స్కూలు బల్లల్ల చదువుకోవంగా దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే 30 రోజులు, వస్త్రం అంటే 365 రోజులు, ఒక్క సంవత్సరం అవ్వా. చదివియ బల్లల్ల వడగొట్టంగా 5 ఏళ్ల పిల్లగాడు మళ్ళా 15 సంవత్సరాలు విద్య బోధన ఏనాడు నేర్చను. ఎప్పుడు చదివింది చదువు కాదు, ఎప్పుడు ఆడింది ఆట కాదు, ఎప్పుడు పాడింది పాట కాదు, ఎప్పుడు తిన్నది తిండి కాదు, ఎప్పుడు పడుకున్నది నిద్ర కాదు. ఆడే వయసు లోపల ఆడాలి, ఎగిరే వయసు లోపల ఎగరాలి, దునికే వయసు లోపల దునకాలి, చదువుకునే వయసు లోపల చదువుకోవాలి. నా విద్యలన్నీ అయిపోయినాయి కాబట్టి గురువు వేటికి పోయి గురువు పాదాలకు సాష్టాంగ నమస్కారములు సంగి గురువు దీవెన తీసుకొని ఇంటికి పోతున్నాని రాజా రక్త కుమారస్వామి గురువు వేటికి వచ్చిండు. ఓ తల్లులారా,
అయ్యా గురువు గారు దండమిదిగో గురువు గారు, దండమిదిగో గురువు గారు, 10,000 దండమో దండమిదిగో గురువు గారు.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు,
కుమారా
అయ్యా
పదివేల దండమో దండమిదిగో గురువుగారు.
విద్య నేర్పిన గురువు అయ్యా, విద్య నేర్పిన గురువు అయ్యా, విద్య నేర్పిన శిష్యుడను, విద్య నేర్పిన గురువు అయ్యా.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు, పదివేల దండమో దండమిదిగో గురువుగారు.
వందనాలు కుమారా,
కూర్చున్న గురువులకు, కూర్చున్న గురువులకు కుర్చీ కల్లా దండమో, కూర్చున్న గురువులకు.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు, పదివేల దండమో దండమిదిగో గురువుగారు.
దీర్ఘాయుష్మాన్ భవ.
సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలి దైవమా దండమిదిగో సూత్రధారి గాత్రనందన.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు,
అయ్యా
కుమారా,
పదివేల దండమో దండమిదిగో గురువుగారు.
ఇలలో నాది మనసు, ఇలలో నాది మనసు, ఆనందములాయ తండ్రి, ఇలలో నాది మనసు.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు, పదివేల దండమో దండమిదిగో గురువుగారు.
ఏమిటి కుమారా?
మనసులున్నా నాది మాట, మనసులున్నా నాది మాట, విప్పి చెప్పెద గురువర్యా, మనసులున్నా నాది మాట.
దండమిదిగో గురువుగారు, దండమిదిగో గురువుగారు,
అయ్యా
సందేహమేల కొడుక, విన్నవించుము.
పదివేల దండమో
నా అయ్యరావు గురువర్యా, గురువర్యో,
నా అయ్యరావు గురువర్యా, గురువర్యా,
మీకు వందనాలు వందనాలు గురువర్యా.
నీకు వందనాలు వందనాలు గురువర్యా,
అయ్యా 10,000 వందనాలు గురువర్యా.
నీకు వందనములు కుమారా.
10,000 వందనాలే గురువర్యా.
ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్లా నన్ను కన్న నా తండ్రి ధర్మరాజు, మా తల్లి సత్యవతి నా కొరకే ఎదురు చూస్తున్నారు కావచ్చు. నీ నోట సెలవులు పెడితే గురువు గారు
నోట సెలవులు పెడితే గురువు గారు,
ఇక నేను పోయి నేను వస్తా గురువర్యా, నన్ను దీవించి పంపవయ్యా గురువర్యా.
నేను పోయి నేను వస్తా గురువర్యా, నన్ను దీవించి పంపవయ్యా గురువర్యా.
నా ఎవరోరి కన్న కొడుకా కుమారో, నా ఎవరెవరి కన్న కొడుకా కుమారా,
నువ్వు ఎవరో కన్న కొడకా కుమారా, ఎవరి కన్న కొడకా కుమారా,
నువ్వు ఇన్ని రోజుల బట్టి నా కొడుకో
అయ్యా
ఎన్ని రోజులు బట్టి నా కొడకా
ధర్మాయి స్కూలు వల్లల్లా కుమారా,
ధర్మ స్కూలు వల్ల కుమారా,
నువ్వు విద్యలన్న నచ్చినావు నా కొడుక,
నువ్వు విద్యలన్న నేర్చినావు నా కొడకా,
నీ బుద్ధి నేను చూసినాను కుమారా,
నీ బుద్ధి నేడు చూసినాను కుమారా,
నీ జ్ఞానం వల్ల నచ్చినాను నా కొడుకో.
నీ జ్ఞానం వల్ల నచ్చినాను నా కొడకా.
ఇన్ని రోజుల బట్టి ధర్మ స్కూలు వల్ల విద్య బోధన నేర్చినావు, నీ బుద్ధి నేను చూసినా, నీ జ్ఞానం నేను నచ్చినా, నీ వినయం, నీ విధేయత, నీ సభ్యత, నీ సంస్కారం నాకు నచ్చింది నా కొడుక రాజరక్త కుమారస్వామి.
అయ్యా
ఇంతే ఇంతే 22 ఏళ్ల వీరపుత్రుడవైన వీడి మీది కచ్చినవు, జోడి మీది కచ్చినవు నా కొడుకే.
తండ్రి
ఆగో శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తను దీవించి దివనాలు పెట్టిండు ఆ గురువేమో.
రాజా రక్త కుమార స్వామి గురువు దగ్గర సెలవు తీసుకున్నాడు. గురువుకు గురుదక్షిణ చెప్పిండు. 22 ఏళ్ల వీరపుత్రుడు, నునుగు నునుగు మీసాలు నున్నటి బుగ్గలు పంచబానుడంటే మన్మధుడు, మన్మధుని కన్న వీరేట్లు చక్కదనం ఉన్నాడట. ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, నేనే ఒడుస్తానన్న.